హాయ్ అండి, welcome back to my channel. Present ఇప్పుడు మీ ముందుకు వస్తానికి ఒక చిన్న రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటో ఇప్పుడు చెప్తా. ఓకే, ఓకే, మా బుడ్డోనికి ఇంతకుముందు చిన్న ఏజ్లో దిష్టి పూజల దండు ఉండే. అవి ఏం చేసిండు, ఒకటి బస్సులో పోతా అంటే ఒకటి దాన్ని ఒకరికి దానం, వానికి ఓలికిస్తాడో తెలియకుండా దానం ఇచ్చేసిండు వానికి వాడే. నెక్స్ట్ ఇంకోటి ఉన్నది, అది పక్కకు అది వేసుకొని దానితో తిరిగిండు అని అది తీసేసి వేరే వాడినాం. అది టైట్ అయిపోయి ఈ కంతి ఉంది కదా, ఇక్కడ లొంట లెక్క పడ్డది. అది నాకే బాగా అనిపించక meesho, మన cheap and best shopping site అంటే meesho, దాంట్లో నుంచి వెళ్ళి ఇది బుక్ చేసిన. చూద్దాం ఎలా ఉందో. నేను కూడా కొంచెం ఎక్సైట్లా ఓపెన్ చేస్తున్నా, ఎందుకంటే మనోనికి సెట్ అయితే నేను కూడా బుక్ చేద్దాం అనే ఉంది. ఓకే, నేను ఒకటే సెట్ అనుకున్నా. ఓకే, లెగ్స్ విత్ హ్యాండ్స్, ఇది వచ్చేసి హ్యాండ్స్కు, ఇది వచ్చేసి లెగ్స్కు. ఓకే, ఒకసారి మా బుడ్డోని పిలిచి ఒకసారి ట్రై చేద్దాం. ఇక 2 పీసెస్, లెఫ్ట్కు రైట్కు. నేను వేరే చేద్దాం అనుకున్నా ఆ టైప్ దొరకలేదు, ఓన్లీ దారాల టైప్. ఇదేంది చైన్ మోడల్, కొండి ఉంటుంది, కొన్ని లాక్ తీసేసి లాక్ వేసుకోవచ్చు. ఇవి అడ్జస్ట్ చేసుకోవడానికి ఇవి ఇచ్చేసిండు. ఇవి అడ్జస్ట్ చేసుకోవడానికి ఇచ్చిండు. ఇక్కడ కొన్ని ఈ కొన్స్ ఉన్నాయి కదా, అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం భయంగానే ఉంది, ఎందుకంటే వాడంతటా వాడు ఏమైనా తెంపుకుంటాడా తీస్తాడా, తెంపుకొని పోతే ప్రాబ్లం లేదులే కానీ ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. వాడు పెరిగే కొద్దీ నాకు తెలిసి మా వానికైతే 4-5 మంత్స్ కంటే ఎక్కువ యూజ్ కాదు, ఎందుకంటే వాడి హ్యాండ్ ఇప్పటికే ఇంత ఉన్నట్టు అనిపిస్తుంది. చూద్దాం. ఓకే, ఇది హ్యాండ్ ఇది. నెక్స్ట్ వచ్చేసి పక్క పెడదాం, తర్వాత ప్యాక్ చేద్దాం. ఇవి లెగ్స్కు దారాలు, ఒక లెగ్కి అయితే దారం కట్టిన, బట్ ఇది ఎలా ఉంటుంది. ఓ హ్యాండ్స్ కంటే ఇది కొంచెం బెటర్గా అనిపిస్తుంది, ఎందుకంటే డైరెక్ట్ కొండలో ఇచ్చేసిండు ఇవి. నాకు ఎందుకు. ఓకే, ఓకే, దీనికి ఈ సిస్టమ్, ఈ కొండ్ల సిస్టమ్ ఇచ్చిండు. ఇది ఓపెన్ చేసి పెట్టుడే. లోపట వైరింగ్ ఇచ్చినట్టున్నాడు. ఇది ఈ వైరింగ్ ఇచ్చిండు. నాకు తెలిసి పట్టవు కావచ్చు అనుకుంటానా. చూద్దాం, ఒకసారి ట్రై చేసి చూద్దాం. ఓకే అండి. నెక్స్ట్ ఇంకోటి, ఇదే రోజు 2 ఐటమ్స్ డెలివరీ అయినాయి. ఇది నాకు నా క్రెడిట్ కార్డ్ ఇచ్చిన నాకు ఒక గిఫ్ట్. ఇది నేను క్రెడిట్ కార్డ్ నుంచి చాలా వాడినా, నా క్రెడిట్ కార్డులు ఇచ్చిన గిఫ్ట్. అది వచ్చిన కూపన్స్ రివార్డ్ పాయింట్లతోనే 4 పాయింట్స్ అంటే ఒక 1 రూపీతో అలా 8000 పాయింట్స్ గెయిన్ చేసుకొని 2000 గిఫ్ట్ వోచర్ని పొందిన. ఆ గిఫ్ట్ వోచర్ నుంచి వెళ్ళి 11 9 స్పెండ్ చేసి నేను ఇయర్ బడ్స్ తీసుకున్నాను. ఎప్పటి నుంచో ఇయర్ బడ్స్ తీసుకున్నాను అనుకున్నా. నాకు ఇంతకుముందు నెక్ బ్యాండ్ ఉండే, మా బుడ్డోడు ఊరికే దాన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని గుంజుతున్నాడు. సో అది ప్రాబ్లం అవుతుందని నెక్ బ్యాండ్ పక్క పెట్టేసి ఇయర్ బడ్స్ తీసుకున్నా. సో ఎలా ఉంటే ఒకసారి చూద్దాం. మొత్తం చింపలేదు, ఎందుకంటే ఈ కవర్ చాలా వాటికి యూజ్ అవుతుంది. సో చింపుతలేనండి. ఓకే, డైరెక్ట్ కూడా వచ్చేసింది. Amazon double packing. Okay, ఇది బాక్స్ అండి. ఇది బిల్లు. బిల్లు వచ్చేసి 1199. ఓ my God, ఇందులో జిఎస్టీ, ఐజిఎస్టీ మొత్తం కలిపి 200 పడ్డది. అంటే దీనికి వచ్చే ప్రైస్ 900. ఓకే, ఈ బిల్ పక్క పెట్టేస్తే ఓకే, దీన్ని ట్యాంపరింగ్ సీల్ అంటారు. మనకి ఇక్కడ దీని మీద అంతా రాస్తుంది. ట్యాంపరింగ్ సీల్ ఓపెన్ చేస్తే మీరు చిన్న కత్తెర తప్ప మీరు దీన్ని వాడొద్దు అంటారు. చిన్న కత్తెర. ఆఖరికి ఇందులో కత్తెరలో దూరతలో కాబట్టి మళ్ళీ మాన్యువల్గా తీయాల్సి వస్తుంది. ఉంటేనే బెటరు, దానివల్ల కస్టమర్కే బెనిఫిట్స్. Okay, done.
ఓకే, సూట్ కేస్ ఓపెన్ చేస్తున్నా. Okay, finally I got it. ఇది మెయిన్ కేస్. సో దీనికి చార్జర్ ఎలా వచ్చిందో చూద్దాం. సిపిన్ అడాప్టరా? ఓకే, నాకు ప్లస్ పాయింట్, ఎందుకంటే నా ఫోన్ కూడా సిపిన్నే కాబట్టి ఇది మల్టిపుల్గా యూజ్ చేసుకోవచ్చు అప్పుడప్పుడు. స్ట్రాంగ్ ఉంది. ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చిల్లు. This product comes to 1 year. ఇది వారంటీ క్యూఆర్ కోడ్. ఇది మ్యాన్ స్టిక్కర్స్ వచ్చినాయి. ఇవి ఎలా వేసేద్దాం దేనికో దానికి. ఓకే, ఇవన్నీ పక్కా పెడితే నాకు దీని బిల్ క్వాలిటీ బాగా నచ్చింది, బాగుంది. స్మూత్గా పాలిషింగ్ చేసినట్టు హైలైట్. ఇట్లా ఓపెన్ చేయగానే బావ్, సో నైస్, బాగుంది. రైట్, ఇది లెఫ్ట్. Okay, so nice.